చేసిన వెంకటగిరి పౌరులు, ఈ బెనిఫిషరీస్, వాలంటీర్లు కానీ, ఇతర ఆర్పీలు, ఇతర సిబ్బందులు, అదేవిధంగా మీడియా వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇది ఒక వెంకటగిరి చరిత్రలో మరుపురాని రోజు అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో వెంకటగిరి చరిత్రలో అనేక ఘట్టాలు ఉన్నాయి. అతి ముఖ్యమైన ఘట్టం ఒకటి ఏంటంటే, టిప్పు సుల్తాన్ సైన్యం వచ్చి ఈ ప్రాంతాన్ని తగలబెట్టేసిన తర్వాత మళ్ళీ పునర్నిర్మాణించారంట ఈ పట్టణాన్ని. అదేవిధంగా ఈరోజు ఈ జగనన్న లేఅవుట్ కానీ, టిడ్కో హౌసెస్ కానీ వెంకటగిరిని పునర్నిర్మాణించినట్టే అవుతా ఉంది. ఎందుకంటే మా పాత ఊరంతా వెనకైపోయింది, ఇక్కడ ఒక కొత్త వెంకటగిరి ఏర్పడుతూ ఉంది. మన పట్టణం ఇంకా పెరుగుతుంది. దీనికి మనం మన ముఖ్యమంత్రి గారికి చాలా రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఆయన ఇచ్చిన మాట ఎన్నడూ తప్పలేదు. ఆయన మేనిఫెస్టోలో పెట్టింది 99% పూర్తి చేసిన మొదటి ముఖ్యమంత్రి అని మన సగౌరవంగా మనం చెప్పుకోవచ్చు. మన ముఖ్యమంత్రి గారు గతంలో ఊరికే ఏదో ఎన్నికల ముందు ఇల్లు ఇస్తామని చెప్పి ఓట్ల కోసం చూపించిన ఇల్లుని ఈరోజు అట్ట కాదు, నేను తిరిగి ఎన్నికలకు వెళ్ళే లోపల వాస్తవంగా లబ్ధిదారులకు చేరాలన్న ఆయన ఒక సంకల్పం తీసుకున్నారు. దానికి ఉదాహరణ ఇదే. ఎన్నికలకు ముందే పూర్తి చేసి ఈరోజు 1003 ఇల్లు ఈరోజు బెనిఫిషరీస్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారంటే ఆయన నిర్భయత ఎటువంటిదో మన ముఖ్యమంత్రి గారిది మనం అందరం గ్రహించాలి. ఈరోజు అభివృద్ధి గురించి అందరూ మాట్లాడుతున్నారు. నాకు ఒక చిన్న విషయం మీతో అందరూ చెప్పాలనుకుంటున్నాను. కేవలం రోడ్లు వేస్తేనే అభివృద్ధి కాదు, సెంట్రల్ లైటింగ్ పెడితేనే అభివృద్ధి కాదు, అది కూడా అభివృద్ధిలో ఒక భాగం. కానీ సంక్షేమం కూడా అభివృద్ధిలో ఒక భాగం. సంక్షేమాన్ని వదిలేసి కేవలం ఏదో ఒక రోడ్డు వేసి దానివల్ల వచ్చిన కాంట్రాక్టుల వల్ల బాగుపడటమే అభివృద్ధి కాదు. ఈరోజు ఏదైతే ఈ వెంకటగిరి ప్రాంతంలో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలా, చేనేత కార్మికులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలా. గత ప్రభుత్వంలో 1000 రూపాయలు సబ్సిడీ, పట్టు సబ్సిడీ రాకుండా ఇబ్బంది పడుతూ ఉన్నాం. చిత్తూరు జిల్లాలో అంతా వచ్చేది. అప్పుడు చిత్తూరు జిల్లా వేరేగా ఉండింది, మనం నెల్లూరు జిల్లాలో ఉన్నాం. ఈరోజు ఒక చేనేత కుటుంబానికి 24,000 సంవత్సరానికి వస్తుందంటే ఆ కుటుంబానికి అది అభివృద్ధి కాదా అని అడుగుతున్నాను. పేద ప్రజలు పిల్లల్ని స్కూళ్ళకి పేద కుటుంబాలు చూసేవాళ్ళని స్కూల్ పంపించలేకుండా ఇబ్బంది పడేవాళ్ళని, వాళ్ళకి అమ్మఒడి ఇవ్వటం ఆ కుటుంబానికి అభివృద్ధి కాదా అని అడుగుతున్నాను. అదేవిధంగా రైతులు ఎవరైతే ఇటువంటి మెట్ట ప్రాంతాల్లో పొలాలు పెట్టుబడులు పెట్టుకొని పెట్టుబడులు ఇవ్వని రైతులకి రైతు భరోసా ఇవ్వటం ఆ కుటుంబానికి అభివృద్ధి కాదా అని అడుగుతున్నాను. ఇంత అభివృద్ధి జరిగిన ఈ ప్రభుత్వంలో, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంత అభివృద్ధి, అనేక కార్యక్రమాలు, కరప్షన్కి తావు లేకుండా నేరుగా బెనిఫిషరీకి, నేరుగా లబ్ధిదారికి చేర్చిన ముఖ్యమంత్రి కంటే ఇంతకంటే మనకు చేయగలిగిన ముఖ్యమంత్రి ఎవరో మీరు ఒకసారి ఆలోచించుకొని రాబోయే ఎన్నికల్లో మనం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని ఈ సభ ద్వారా మీ అందరినీ కోరుతూ, ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులు రామ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.